Hello my dear YouTube family, ఇది మా చెల్లి వాళ్ల ఊరిలో బాల చౌడేశ్వరి అమ్మవారి గుడి అండి. ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం కొలుపులని చేస్తారండి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో ఇంచుమించుగా డేట్లు మారుతాయండి. ఆదివారం చేస్తారు కొలుపులు. అంటే శనివారం రాత్రి మొదలు పెడితే ఆదివారం భోజనాలు అవి పెట్టుకుంటారు. ఇలా అమ్మవారిని కొలుపుల ముందు రోజు చక్కగా అలంకరించి ఇలా చక్కగా చేస్తారండి. ఈ అమ్మవారి పేరు బాలచౌడేశ్వరి అమ్మవారు. ఈ అమ్మవారు చాలా మహిమగల దేవత అంటండి. ఇదిగో చూడండి, అమ్మవారు చక్కగా అలంకరించి ఎంత అందంగా అయితే ఉన్నారో. ఈ కొలుపులని చేసేటప్పుడు జ్యోతులు తయారు చేస్తారంటండి. మధ్యలో బెల్లం దిమ్మ పెట్టి దాని మీద జ్యోతి వెలిగేలాగా అట్లా చేస్తారంటండి. ఈ జ్యోతులు చాలా ఖర్చుతో కూడుకుంటాయంటండి. చుట్టుపక్కల భజన సమాజం వాళ్ళు అట్లా చేస్తారంట. ఇదిగోండి, వెళ్ళిన ఆయనే పంతులు గారండి. ఇలా చక్కగా అలంకరించి చాలా బాగా అయితే చేస్తారండి ఇక్కడ కొలుపులు అయితే. అయితే ఈ జ్యోతులు పడిపోకుండా పట్టుకొని ఉండాలంటండి. ఈ జ్యోతులతో డాన్స్లు అవి వేసుకుంటూ ఊళ్ళో ఊరేగిస్తారు. అమ్మవారిని రాత్రిపూట ఊరేగిస్తారండి. తెల్లవారుజాము 2 గంటలు ఆ టైంకి మళ్ళీ గుడి దగ్గరికి వస్తారు అమ్మవారు. ఆ టైంలో ఊళ్ళో అందరూ ఆ గుడి దగ్గరికి వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారండి. ఒక్కొక్క భజన సమాజానికి ఇలా ఒక్కొక్క జ్యోతి అయితే ఉంటుందండి. ఈ జ్యోతులను చక్కగా ఊరేగించుకుంటూ మళ్ళీ గుడి దగ్గరికే తీసుకొస్తారు. ఒక్కొక్క వీధికి ఒక్కొక్క మేకపోతునైతే కోస్తారంటండి. ఊళ్ళో ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు కూడా ముందు రోజు రాత్రే పొంగల్ చేసేసుకొని గుడి దగ్గర తీసుకొచ్చి మేకపోతుని ఇచ్చేసి అయితే వెళ్తారండి. ఎవరింట్లో వాళ్ళు భోజనాలు పెట్టుకుంటూ అలా ఏమీ ఉండదండి. కావాలంటే చుట్టాలను అది కూడా పిలుచుకొని గుడి దగ్గరే భోజనాలు అయితే పెడతారండి. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ భోజనం చేసి అయితే వెళ్తారంటండి. నేను ఒక సంవత్సరం ఉన్నానండి కొలుపులకి. అయితే అప్పుడు ఈ మేకపోతులను కోయడం అది చూసి అబ్బా నాకు నా వల్ల అయితే కాలేదండి చూడటం అది. అయితే నేనైతే నాన్ వెజ్ భోజనమే చేయలేదండి ఆ సంవత్సరం అయితే. అసలు నాకైతే ఎలాగో అనిపించింది. ఈ జ్యోతులు ఇవన్నీ కూడా మొక్కుకున్న వాళ్ళు ఇట్లా జ్యోతులు తయారు చేయించుకొని ఇట్లా చేస్తారంటండి. ఇది ప్రతి సంవత్సరం చేస్తారు ఈ ఊళ్ళో. ఇది ఏ ఊరో మీకు తెలిస్తే కనుక కమెంట్ చేయండి. నేను ఊరి పేరైతే చెప్పట్లేదు ఇక్కడ. ఇది చాలా బాగా చేస్తారండి ఇక్కడ. అయితే ఈ చుట్టుపక్కల ఊళ్ళలో కూడా నందవరం అని ఉందంటండి, మా మరిది గారు చెప్తారు. అక్కడైతే ఇంకా చాలా బాగా చేస్తారంట. ఇంకా జ్యోతులు ఎక్కువ, ఇంకా మేకపోతులు కూడా ఎక్కువ కోయడం అట్లా ఉంటుందంటండి. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా నందవరం వెళ్ళి చూస్తారంట. ఈ నందవరం కూడా ఇంచుమించుగా ఈ నెల లేదంటే ముందు నెల అలా వస్తుందంటండి కొలుపులు.